Good morning. MPUPS Bandarigudem పాఠశాల, దుమ్ముగూడెం మండలం. మా పిల్లలకి టై, బెల్ట్ మరియు షూ ప్రొవైడింగ్ చేయడం జరిగింది. ఈరోజు గవర్నమెంట్ పాఠశాల అంటే ప్రైవేటుగా ధీటుగా ఉండాలి. చదువుతో పాటు క్రమశిక్షణ, నీట్నెస్, శుభ్రత, పరిశుభ్రతలో కూడా మేము రెడీ అంటూ మా పాఠశాల ధీటుగా పనిచేయడానికి ఉపాధ్యాయులు మరియు తల్లిదండ్రుల ప్రోత్సాహంతో ఈరోజు పిల్లల్ని శుభ్రంగా రెడీ చేసి నీట్గా, మరి వాళ్ళకు కూడా మేము ప్రైవేట్ స్కూల్లో చదవట్లేదే అనే ఫీల్ కలగకుండా ఒక మంచి వాతావరణంలో, చక్కటి వాతావరణంలో మనం స్కూల్ పిల్లల్ని మరి రెడీ చేయడం జరిగింది. స్కూల్స్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మంచి గ్రౌండు, క్లాస్ రూమ్స్, అన్ని వసతులతో, దాంతోపాటు విద్యార్థులు కూడా చక్కగా రెడీ అయి పాఠశాలకు వస్తున్నారు. మరి వాళ్ళు కూడా మంచిగా చదువుకోవాలి, మంచి నీట్గా ఉండాలని, ఉత్సాహంగా రెడీ అయి రావాలని, నేను కూడా స్కూల్కి వెళ్తున్నా అనే ఫీల్ కలగాలంటే విద్యార్థుల్లో చక్కగా రెడీ చేసి ఇలానే తల్లిదండ్రులు పంపించాలని కోరుకుంటున్నాను. ప్రతిరోజు మీ పిల్లల్ని శుభ్రంగా రెడీ చేసి ఇదే విధంగా పాఠశాలకు పంపించాలని కోరుకుంటున్నాను. Thank you అండి అందరికీ.